సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రోజు కాలేజీకో ఆఫీస్కో వెళ్లాలంటే బద్ధకంగా ఉంటుంది. కొందరికి స్నానం చేయాలన్నా తినాలన్నా బద్ధకంగా ఉంటుంది. బద్ధకం మరీ ఎక్కువైన ఒక పెద్ద మనిషికి భోజనం వడ్డిస్తే ఎవరు కలుపుకు తింటారు, కాస్త నమిలి పెడితే ఎలాగోలా మింగేస్తాలే అన్నట్ట. మన బద్ధకాల వల్ల ఎన్ని పనుల్ని వాయిదా వేస్తామో చెప్పలేము. అప్లికేషన్ పోస్ట్ చేయడానికి బద్దకించి ఉద్యోగాలు పోగొట్టుకున్న ప్రబుద్ధుల్ని చూస్తాం. మన బద్ధకాన్ని సమర్థించుకునేందుకు సవా లక్ష కారణాలను వెతుక్కుంటాం. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు చెప్పుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. జ్యోతి గారు మన కోసం ఓ వెరైటీ వంటకంతో వచ్చారండి. ఆ వంటకం ఏంటో చూద్దామా? హాయ్ జ్యోతి గారు.
హాయ్.
ఆ వెరైటీ వంటకం అన్నారు, ఆ వెరైటీ వంటకం పేరేంటో చెప్తారా?
Vegetarian fish.
Okay, దానికి కావాల్సిన పదార్థాలు చెప్పండి ముందుగా.
ఓకే అండి, చెప్ప. ఆయిల్, మైదా, పొటాటో, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మిరియాలు, పోపు దినుసులు, కొద్దిగా బియ్యం పిండి, ఉల్లిపాయలు, నిమ్మకాయ, పసుపు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పోపు దినుసులు వేసుకోవాలి.
ఓకే,
ఇది కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. ఓకే,
కరివేపాకు, ఆనియన్స్. ఇది ఫ్రై కావాలండి. పసుపు వేసుకోవాలి. ఈ మైదాని
మనం మైదాని ఏం చేస్తున్నారు?
కొద్దిగా బియ్యం పిండి వేసి తడిపి పెట్టుకు ముద్దలాగా చేసి పెట్టుకోవాలి.
ముద్దగా చేసుకుంటున్నారు. ఓకే ఓకే
నేను ఆల్రెడీ తీసుకొని తీసుకొచ్చాను.
ఓకే ఓకే
ఈలోపు పొటాటో స్మాష్ చేసుకోవాలండి. ఒక బౌల్ ఇస్తారా?
అంటే ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, పొట్టు తీసేసి ఉంచాం కదా, దాన్ని స్మాష్ చేస్తున్నాం.
ఉడకబెట్టి ఉంచుకుని స్మాష్ చేసుకోవాలి.
ఆయిల్ సరిపోతుందా జ్యోతి గారు? ఇంకేయాల్సి వస్తుందంట చూడండి, ఇంకా గోల్డెన్ కలరా?
చాలండి చాలండి. ఇంకా కొద్దిగా కావాలండి.
Okay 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 golden colour వచ్చినట్టుంది కదా జ్యోతి గారు.
వచ్చిందండి. ఇప్పుడు పొటాటో వేసుకోవాలి.
ఓకే, దీంట్లో వేసేసి స్మాష్ చేసుకొని పొటాటాను వేసుకోవాలి.
స్మాష్ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి.
ఓకే,
దీన్ని ఇలా కలిపేసేయాలి.
అంటే ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికి ఉడికించాం కాబట్టి మనం కొంచెం ఉడికితే సరిపోతుందేమో కదా.
కొంచెం ఉడికితే సరిపోతుంది, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఒక వన్ మినిట్లో అయితే అయిపోతుంది.
ఓకే ఓకే,
ఇది అయిపోయింది, ఆఫ్ చేసేయండి.
ఇది ఆఫ్ చేసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి.
దీని తర్వాత ఏం చేయాలంటారు?
పూరి చేసుకోవాలండి.
పూరి చేసుకో.
పూరి
ఇది కొంచెం ముందు కలిపి పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తుందేమో కదా,
కొంచెం బాగా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు తడుపుకుంటే చాలా బాగుంటుంది.
మెత్తగా ఉంటుంది. ఇది చేయడం మనకు కష్టపడక్కర్లా ఎక్కువ, లేకపోతే మనం కష్టపడాలి.
అట్లా.
ఓకే, ఇలా పూరీలాగా మొత్తం కంప్లీట్ చేసేసుకుందాం.
దాని తర్వాత ఒక రెండు చిన్న పూరీలు చేసుకోవాలండి.
అంటే రెండు పెద్ద పూరీలు, రెండు చిన్న పూరీలు.
రెండు చిన్న పూరీలు చేసుకోవాలి.
ఓకే,
కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి.
అంటే నిమ్మరసం మన ఇష్టమేమో కదా, కొంచెం పులుపు ఎక్కువ కావాలి అంటే
అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం. ఓకే ఓకే.
ఇది ఒకసారి కలిపేద్దామండి. ఇప్పుడు మనం పూరి తీసి చేసాం కదండి, దీన్ని తీసుకొని ఒక స్పూన్ ఇవ్వండి. ఈ కర్రీని పూరిలో పెట్టుకోవాలి. ఇది కొద్దిగా ఓవల్ షేప్లో పెట్టుకోవాలి.
Okay okay.
దీనిపైన ఈ చిన్న పూరి వేసి ప్యాక్ చేయాలి.
ఓ <chuckles> ప్యాకింగ్ డిఫరెంట్గా చేస్తున్నారు, పైన ఒక చిన్న పూరి వేసి.
ఇది పొటాటో కర్రీ బయటికి రాకుండా ఉండడానికి కోసం అండి. ఇది కొద్దిగా చాకు ఇవ్వండి. దీన్ని ఇలా కట్ చేసుకోవాలండి.
ఘాట్లు పెడుతున్నారు అలా.
అలా ఇటువైపు కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి.
అచ్చా, మీరు ఇందాక వెజిటేరియన్ ఫిష్ అంటే ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు మీరు ఫిష్ని చేస్తున్నారు.
చేస్తున్నాను.
Okay okay.
ఇప్పుడు ఫిష్ని చేసుకోవాలి. ఈ కింద భాగాన్ని పైకి
చేప అయిపోయిందండి. <chuckles>
దీనికి ఐ పెట్టాలండి. ఒక మిరియాలు తీసుకొని ఇలా ఐ మాదిరిగా పెట్టుకోవాలి.
ఓకే, కన్ను కూడా పెట్టేశారు దానికి.
ఇలా అన్నీ చేసుకొని పెట్టుకోవాలండి.
ఓకే జ్యోతి గారు, మొత్తం ఫిష్లన్నీ రెడీ అయిపోయినట్టున్నాయి. ఇప్పుడు ఏం చేయాలండి?
అవునండి, అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేయాలండి.
ఓకే జ్యోతి గారు, ఆయిల్ బాగా వేడెక్కినట్టుంది కదా, సరిపోతుందా?
అవునండి, సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఫిష్ని ఇందులో
చిన్న బుజ్జి ఫిష్ని వేస్తున్నారు.
ఇందులో డీప్ ఫ్రై చేసుకోవాలి.
Okay okay.
ఇలా టూ టూ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే జ్యోతి గారు, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినట్టున్నాయి, ఫిష్లు రెడీ అయిపోయాయి.
అయిపోయినాయండి ఫిషెస్ అయిపోయిపోయి. ఇందులో టిష్యూ పేపర్లో వేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం అంటే కొంచెం ఏదైనా ఆయిల్ ఉంటే కనుక వెళ్ళిపోతుంది కాబట్టి.
వెళ్ళిపోతుందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందామండి.
ఇది తీసేద్దామా? వేడి వేడి వెజిటేరియన్ ఫిష్ రెడీ.
వేడి వేడి వెజిటేరియన్ ఫిష్. జ్యోతిగా తయారు చేసిన వెజిటేరియన్ ఫిష్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం మరోసారి చూద్దాం. వెజిటబుల్ ఫిష్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మైదా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు గింజలు, ఉప్పు, నూనె, మిరియాలు, పసుపు, ఉల్లిపాయలు, బియ్యపిండి, బంగాళాదుంపలు, నిమ్మకాయలు. వెజిటబుల్ ఫిష్ తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద కళాయి పెట్టుకుని కొంచెం నూనె పోసి దానిలో పోపు గింజలు వేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేయాలి. దానిలో చిటికెడు పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత దానిలో ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసి ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. అలా ఉప్పు వేశాక కొద్దిసేపు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారినాక దీనిలో కొంచెం నిమ్మకాయ రసం వేయాలి. ఆ తర్వాత మైదా పిండి, అందులో కొంచెం బియ్య పిండి కలిపి పూరీ పిండిలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకటి చిన్న పూరి మరి ఒకటి పెద్ద పూరి ఇలా పూరీలాగా చేసుకొని దానిలో ఈ చల్లారిన మిశ్రమాన్ని ఓవెల్ షేప్ లో పెట్టుకొని పైన చిన్న పూరిని అతికించాలి. అతికించి ఈ పెద్ద పూరి సైడ్స్ అంతా లేయర్స్ గా కట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఫిష్ షేప్ లో అతికించుకుంటూ రావాలి. కింద ఉన్నదాన్ని ఇలా తోకలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత కన్ను షేప్ దగ్గర మిరప గింజ పెట్టి అతికించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసిన ఫిష్ని దానిలో వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అంతే, వెజిటబుల్ ఫిష్ రెడీ. ఓకే అండి, మరి వెజిటేరియన్ ఫిష్ రుచి చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేయ విధానం చూసాం కదా, మరి ఇప్పుడు రుచి చూద్దాం.
ఇది సాస్తో తింటే చాలా బాగుంటుందండి. మీకోసం సాస్ పెట్టాను.
సాస్తోనా? మీరు బాస్కెట్ కూడా చాలా స్పెషల్గా చేశారండి.
అవునండి, దోసకాయతో చేశానండి.
తీసుకొని అలా మార్కెట్కి వెళ్ళిపోతా, ఇలా సాస్ కొనాలన్నప్పుడు ఈ బాస్కెట్ తీసుకొని వెళ్ళిపోతా. ఓకే అండి, ఇలా అంటే దీని మీద ఇలా కొంచెం టచ్ చేసుకొని
కొంచెం టచ్ చేసుకొని తింటే బాగుంటుందండి. తిని చూసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే అండి. జ్యోతి గారు, వెజిటేరియన్ ఫిష్ చాలా చాలా రుచిగా ఉంది. అంటే ఫిష్ రుచి చూసాం కానీ వెజిటేరియన్ ఫిష్ ఇంత రుచిగా ఉంటుంది అనుకోలే. చాలా thanks అండి. ఇదండి ఈనాటి వంటల సందడి కార్యక్రమం. మరి మీరు కూడా వెరైటీ వంటకంతో వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మీకు తెలిసిన వెరైటీ వంటకాలని సఖీ ప్రేక్షకులకు పరిచయం చేయండి. ఇదండి ఈనాటి వంటల సందడి కార్యక్రమం. మరో వెరైటీ వంటకంతో రేపటి వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.